హాయ్ అండి, నమస్తే. నేను మీ Hema. Welcome back to my channel. Please అండి, మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే గనక సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. ఈరోజు నేను బట్టర్ చికెన్ చూపిస్తున్నానండి. మామూలుగా అయితే ఫారం కోడితో చేస్తారు చికెన్తో, నేను బాయిలర్తో కూడా చేశానండి. అయితే నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశానండి, చాలా బాగుంది. మా ఇంట్లో ఎక్కువ ఇదే తింటారు, అందుకని నేను దీంతోనే ట్రై చేశాను. అయితే సూపర్గా ఉంది, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చపాతీ రోటీలోకి ఎందులోకైనా చాలా బాగుంటుందండి, రైస్లో కూడా. ఓకేనండి, వచ్చేసేయండి.
ముందు మనం చికెన్ మ్యారినేట్ చేసి పెట్టుకుందాము. అయితే ఇది మామూలు చికెన్ అయితే బోన్లెస్ తీసుకోండి. నేను పెద్ద బాయిలే తీసుకున్నాను. దీంతో కూడా చెయ్యొచ్చు చికెన్ బటరు. అయితే దీంట్లోకి ఇప్పుడు మనం 2 విజిల్స్కి ఉడకపెట్టేసుకున్నాను. ఎందుకు అంటే ఇది టైం పట్టిద్ది కాబట్టి ఉడకటానికి, అందుకని ముందుగా ఉడకపెట్టేసుకొని ఒక 2 విజిల్స్ పెట్టుకొని అది చల్లారిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ గరం మసాలా, కొంచెం పసుపు, సాల్ట్ కొంచెం, ఒక స్పూన్ వేసుకోండి సాల్ట్, కారం ఒక స్పూన్, పెరుగు నేను 3 స్పూన్స్ వేసుకున్నాను. ఈ స్పూన్తో పెరుగు నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. ఇది మొత్తం ఒకసారి కలిపేసుకోండి. అల్లం వెల్లిపాయ పేస్ట్ ఒక స్పూను. మామూలు చికెన్తోనే కాదండి, దీంతో కూడా చేసుకోవచ్చు మనం, చాలా బాగుంటుంది. ఇలాగ ఒకసారి ట్రై చేయండి. అంటే ఇప్పుడు చికెన్ అది తినకూడదు అంటున్నారు కదా, మామూలు కర్రీ చికెను, అందుకని చెప్పి మేము ఎక్కువ పెదబాయిలేరే తింటాము, ఇదే మంచిదని చెప్పని. అయితే ఒంటికి వేడి అనుకుంటాము, కానీ మనం ఇందులో ఎప్పుడైనా కానీ పెద్ద బాయిలో వండేటప్పుడు పెరుగు యాడ్ చేసుకొని మ్యారినేట్ చేసుకుంటే ఆ వేడి అనేది ఉండదండి. మొత్తం ఇలాగా ఒక 5 నిమిషాలు బాగా కలుపుకొని ఇది ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. ఒక 2 అవర్స్ అయితే ఫ్రిడ్జ్లో ఉండాలండి. మసాలా అంతా చికెన్కి పట్టాలి. అంతే.
ఇది కలుపుకున్న తర్వాత బాగా ప్లేట్ పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. డీప్లో అవసరం లేదండి, నార్మల్ ఫ్రిడ్జ్లోనే పెట్టుకోండి, డీప్ అవసరం లేదు. ముందుగా స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని ఇందులోకి కొంచెం ఆయిల్ వేసుకోండి. ఎక్కువ వద్దండి, కొంచెం చాలు, ఒక 2 స్పూన్స్. ఇందులోకి మనం ఒక ఉల్లిపాయ, 2 ఇంచుల అల్లం చిన్న చిన్న ముక్కల కింద కోసి ఇందులో వేసేయండి. అలాగే ఒక 6 వెల్లుల్లి రెబ్బలు ఇలా ముక్కలు కోసి వేసి ఇది కొంచెం వేగనివ్వండి. మనం కర్రీకి ఎలా వేగనిస్తామో సేమ్ అంతేనండి, అలాగే వేగనివ్వాలి. ఇవి వేగేలోపు 2 టమాటాలు ప్యూరీ చేసి పెట్టుకోండి. మీడియం సైజు టమాటాలు. ఇవి అలాగా కొంచెం వేగిన తర్వాత ఇందులోకి టమాటా ప్యూరీ వేసేసుకుందాం. వేసుకొని కొంచెం ఉడకనిద్దాం టమాటా. మంట ఫ్లేమ్ తగ్గించుకొనే పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం జీడిపప్పు ఒక 20 తీసుకున్నాను, జీడిపప్పు వేసేయాలి. అలాగే ఒక స్పూను కారం వేసి ఒకసారి ఇవి కలిపేసుకోవాలి. కొంచెం వాటర్ వేయండి, ఎక్కువ వద్దు. ఇది కొంచెం ఉడకటానికి చాలు. ఈ వాటర్లో కొంచెం ఉడకాలి ఇది.
ఇప్పుడు వాటర్ మొత్తం ఇంకిపోయింది చూసారా, ఉడికిపోయింది. ఇందులోకి మనం 2 యాలక్కాయలు మెత్తగా పొడి చేసుకోండి. అలాగే కొంచెం జీలకర్ర కచ్చాపిచ్చా దంచండి. ఒక స్పూను ధనియాల పొడి, ఒక స్పూను గరం మసాలా వేసి వీటిని ఒకసారి కలిపేసేసండి. ఇవి కలిపిన తర్వాత ఇవి చల్లారి పెట్టండి, మిక్సీ పట్టుకోవాలి మనం. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇది చల్లారిన తర్వాత మిక్సీ వేసుకోవాలి. చల్లారిపోయిన తర్వాత ఇది మిక్సీ జార్లో వేసుకొని, మనం ఆల్రెడీ మ్యారినేట్ చేసినప్పుడు సాల్ట్ వేసాం ఒక స్పూను. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు ఇందులోనే వేసేయాలి. వేసేసి కొంచెం వాటర్ చాలు. ఇది మనం మిక్సీ పట్టేసుకోవాలి. ఇదిగోండి, ఇలా మెత్తగా చేసేసుకున్నాం కదా, ఇది పక్కన పెట్టేసుకుందాం. ముందు మ్యారినేట్ చేసిన చికెన్ వేయించేసుకుందాము. ఇందులోకి బటరు, మీ దగ్గర బటర్ లేకపోతే కనుక నెయ్యి అన్న యాడ్ చేసుకోవచ్చు. బటర్ వేసుకొని అది మెల్ట్ అయిన తర్వాత చికెన్ వేయాలి. ఇందులో చికెన్ని ఇందులో వేసేసేయండి. ఈ గిన్నెలో కొంచెం వాటర్ పోసేసి ఈ వాటర్లో కూడా పోసేసి లో ఫ్లేమ్ పెట్టుకొని నిదానంగా ముక్క ఉడకనివ్వండి. ఆల్రెడీ మనం ఉడకపెట్టిన చికెనే కాబట్టి మనం కొంచెం వాటర్లో ఉడికితే చాలు చికెను. అయితే లేదు మామూలు చికెన్ అయితే కనుక, ఫారం అది అయితే కనుక, ఫారం కోడి అయితే కనుక ఇలా మ్యారినేట్ చేసుకుంటే చాలు, మనం ఉడకపెట్ట అవసరం ముందు, అది తొందరగా ఉడికిపోయిద్ది కాబట్టి. నేను ఈ చికెన్తో కూడా చికెన్ బటర్ మసాలా చెయ్యొచ్చు అని చూపిస్తున్నాను. ఇది ఉడికేలోపు మనం ఇంకో కళాయి పెట్టి మిగతా ప్రాసెస్ చేసుకోవచ్చు. ఇది పక్కన స్టవ్ మీద పెట్టేద్దాం.
స్టవ్ మీద షిఫ్ట్ చేసేస్తాం. అది ఇంకా ఉడకాలి, ఆ వాటర్ కూడా ఇంకిపోవాలి. ఇప్పుడు దీని మీద ఇంకో కళాయి పెట్టుకోవచ్చు. ఏంటి తల్లి, ఏం కావాలి? ఇప్పుడు ఇందులో మనం బటర్ వేసుకుందాము. ఆల్రెడీ అందులో 2 స్పూన్స్ వేసాం కాబట్టి ఈ కర్రీకి బటరే టేస్ట్ అండి. బటర్ లేకపోతే నెయ్యి వేసుకోండి. మెల్ట్ అయిన తర్వాత ఒక 3 పచ్చిమిరపకాయలు సన్నగా తరుక్కోండి. ఇలాగా పోసుకొని ఇందులో వేసేసేయండి. కొంచెం వేగిన తర్వాత ఇందులోకి మనం మిక్సీ పట్టింది పేస్ట్ వేసేసుకోవాలి. ఇది ఒకసారి కలిపేసుకోండి. కలిపేసుకొని మిక్సీ జార్లో కొంచెం వాటర్ పోసుకొని ఒక చిన్న గ్లాసులు ఇందులో వంపేసేయండి. ఈ వాటర్లో ఇది ఉడకాలి. ఉడికి నూనె పైకి తేలాలి. మనం వేసిన నూనె, అదే బటర్ వేసాం కదండి, అది పైకి తేలాలి. ఆయిల్ చిన్న మంట మీద పెట్టుకోండి. పావు గంట పైనే పట్టిద్దండి అది ఉడకటానికి. లో ఫ్లేమ్ మీద నిదానంగా ఉడకబెట్టుకోండి. మనం ఆ చికెన్ని ఇందులో వేసేసుకుందాం. వేసేసుకొని ఒకసారి కలిపేసుకోండి. ఇది వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు ఉడకనివ్వండి చాలు. కలుపుకుండి కొంచెం అడుగంటకుండా. ఇందులో లాస్ట్లో మనం కొత్తిమీర తరిగి వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇది చపాతీ, రోటీ, బిర్యానీ ఎందులోకైనా, బగారా రైస్ ఎందులోకైనా చాలా బాగుంటుందండి. నేను చెప్పినట్టు ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. అంతేనండి, అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఓకేనండి, మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వంటతో, టేస్టీ వంటతో మళ్ళీ కలుస్తాను. Bye friends.